Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు వీడియో వచ్చేసి హెయిర్కి మంచి serum చూపెడుతున్నాను, హోమ్ మేడ్ serum అనమాట. జుట్టు బాగా రాలుతున్న వారికి ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. సో ఎండ్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. సో ముందుగా 2 ఉల్లిపాయలు తీసుకొని పొట్టు తీసేసి కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసుకున్నాక ఆ పేస్ట్లో నుండి మనం serum అయితే సపరేట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇలా టీ ఫిల్టర్ చేసే వడగంటి ఉంటుంది కదా, దాంట్లో వేసి ఇలా వాటర్ అంతా సపరేట్ చేసుకోవాలి. ఈ వాటరు మనం స్కాల్ప్కి అప్లై చేసినట్లయితే మన జుట్టు స్ట్రాంగ్గా తయారవుతుంది అండ్ ఊడిపోకుండా ఉంటుంది. సో ఇలా ఈ వాటర్ అంతా సపరేట్ చేసుకున్నది ఇప్పుడు మనం అప్లై చేద్దాం. సో ముందుగా జుట్టు అంతా పాయలు పాయలుగా సపరేట్ చేసుకుంటూ కాటన్తోని ఇలా అద్దాలన్నమాట స్కాల్ప్ కంటేలాగా. అది మన హెయిర్ని స్ట్రెంథనింగ్ చేస్తుంది అండ్ జుట్టు రాలకుండా హెల్ప్ చేస్తుంది. ఇలా మనం వారంలో ఒకసారైనా ఈ serum కనుక వాడితే hair fall తగ్గుతుంది అండ్ హెయిర్ ఫాస్ట్గా రీగ్రోత్ ఉంటుంది. సో ఇలా వీడియోలో చెప్పినట్టుగా ఫాలో అయ్యి ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే నన్ను మోటివేట్ చేసిన వారు అవుతారు. సో that ఇంకా మరిన్ని వీడియోస్ మన ఛానల్లోకి వస్తాయి. అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye bye.